ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత ఈ వార్త మీకు అందబోతుంది. అయితే ఎటువంటి వార్త, అది శుభవార్త లేదా అశుభవార్త, ఎటువంటి వార్త మీకు
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదిరి కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
రోజు రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత అందబోతోంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక వృషభ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా పని మొదలు పెట్టాలంటే ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. దృఢ సంకల్పంతో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఆత్మవిశ్వాసం కూడా వీరికి ఎక్కువనే చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. వృత్తిరీత్యా కావచ్చు, లేకపోతే కుటుంబ జీవితాన్ని కనుక చూసినట్లయితే సాధారణమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి మీరు ఒక పనిని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు. ఆ పని మొదలు పెట్టే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం క్రితం మీరు విడిపోయినటువంటి ఒక స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ అనుకోకుండా మీకు తారసపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో మీరు సత్సంబంధాలు ఏర్పరచుకోవడానికి ఒక మంచి అవకాశం అయితే మీకు ఈ రోజు దినఫలాల్లో లభించబోతుంది. అలాగే చాలా కాలం నుండి మీరు ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు లభిస్తుంది. ముఖ్యంగా కెరియర్ కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ ని ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఈ విధంగా మీ యొక్క కెరియర్ ని బిల్డప్ చేసుకోవటానికి మీరు ఎటువంటి అవకాశం కోసమైతే చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో ఎటువంటి శుభవార్త కోసమైతే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో అటువంటి శుభవార్త ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత దీనికి సంబంధించినటువంటి వార్త మిమ్మల్ని ఆనందోత్సాహాలతో నింపేస్తుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒకరి వల్ల ఒక చిన్న సమస్య తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా వృషభ రాశికి చెందిన పురుషులకి పోలీసులతో వాగ్వాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. అనవసరమైన గొడవల జోలికి అస్సలు వెళ్లకండి. మీకు సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తుల వల్ల అనవసరమైన గొడవల్లో తలదూర్చి మీరు సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో వృషభ రాశి జాతకులు తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమంతుని ఆరాధించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మరీ ముఖ్యంగా మీరు చేయాల్సింది దాన ధర్మాలు. దాన ధర్మాలు చేయటం ద్వారా ఖచ్చితంగా అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. మీ యొక్క జీవితంలో ఇంకా ఎంతో పురోగతిని చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.